వరల్డ్ టాప్ ర్యాంకింగ్స్ ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్ నమస్తే వెల్కమ్ టు ఐడ్రన్ నేను మీ మాధురే మన చుట్టూ చూస్తూ ఉంటాం ఈరోజు స్నేహాలుగా ఉన్నవాళ్ళు రెండు రోజులు పోతే వాళ్ళ మధ్య కలహాలు వచ్చి విడిపోతూ ఉన్నారు అవి ఎలా అంటే కొట్టుకు చచ్చేంత వరకు వెళ్తున్నారు అది ఎక్కువగా చిన్నపిల్లల్లోనే టీనేజర్స్లోనే కాదు పెద్దవాళ్ళలో కూడా చూస్తాం అసలు స్నేహితుల మధ్య కలహాలకి అసలు కారణం ఏంటి ఆ కలహాలని ఎలా వాళ్ళు సరితే చేసుకోవాలి చెప్పడానికి మనతో పాటు ఉన్నారు చేబ్రోల్ శశిపాల గారు ఆమె అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం నమస్తే అమ్మా నమస్తే అమ్మ స్నేహితుల మధ్య కలహాలు ఎంతో ఆప్యాయంగా ఉంటారు ఆప్యాయంగా ఉండి వాళ్ళ వాళ్ళ మధ్య ఎటువంటి అరమరికలు ఉండవు వాళ్ళ మధ్య ఎటువంటి దాపరికాలు ఉండవు చాలా అంటే వీళ్ళు ఏం చెప్తే వాళ్ళది వాళ్ళు ఏం చెప్తే వీళ్ళకి అది అలా ఉంటారు అలా ఉన్న వాళ్ళు సడన్గా ఇప్పుడు వాట్సాప్లోని వాటిల్లో కానీ బ్లాక్ చేసుకోవటమో లేదంటే వాళ్ళకి దూరంగా వెళ్ళిపోవటమో కంప్లీట్గా వాళ్ళని ఒక శత్రువులుగా చూసుకుంటూ వెళ్ళిపోతున్నారు దీనికి కారణం ఏంటంటారు మూడే అక్షరాలు అసూయ దట్ ఈజ్ రూలింగ్ అవర్ సొసైటీ పిల్లవాళ్ళు పిల్లలలో గొడవలు రావడానికి కారణం అక్కడ కూడా అసూయ ఒకళ్ళ మార్కులు ఎక్కువ వస్తే రెండో వాళ్ళు ఆటోమేటిక్గా వీళ్ళు చదవలేకపోతున్నారు అనుకోకుండా వాళ్ళకు వచ్చినేను కూలిపోతారు ప్రేమ వీళ్ళు ఎవరినో ఇష్టపడతారు అవతల వాళ్ళు అనుకోళ్ళని తన ఫ్రెండ్ని ఇష్టపడతారు అక్కడ అసూయ అలానే ఒకళ్ళు ఫినాన్షియల్గా బెటర్గా ఉంటారు వీళ్ళ కోరికలు ఉంటాయి కానీ తీర్చుకోలేరు అది కూడా పైకి చుట్టూతా తిరుగుతారు కానీ భజనరాయళ్ళగా లోపల అసూయ ఈ అసూయ అనేది ఎంత దారుణంగా ఉంటుందంటే వాళ్ళని పతనం అత పాతాళానికి తొక్కేసే విధంగా కూడా ఉంటుంది ఇప్పుడు మార్కుల్లో వెంటనే వాళ్ళకి చదువు ఆ మార్కులు రాకుండా ఉండటానికి ఎన్ని రకాలుగా వీళ్ళు ట్రై చేయాలో మొదలు పెడతారు అలానే ప్రేమ ప్రేమ విషయంలో వీళ్ళ వాళ్ళకి పోయి యాంటీగా చెప్పటం కానీ లేకపోతే ఆ ప్రేమ వైఫల్యం అవటానికి అనుకూలించే పరిస్థితులను కల్పించడం కానీ వాళ్ళ మీద వీళ్ళకి అపార్థాలు కలిగించేట్లు ఇలాంటివన్నీ మొదలవుతాయి ఇక్కడ అసూయ ఇంకా డబ్బు డబ్బు కోసమే కొంతమంది చుట్టూతో చేస్తారు ఇవాళ ఆశ మనిషిని ఎంత దూరమైనా సర్వనాశనానికి తీసుకెళ్తుంది వాళ్ళు ఏంటి ఎంతసేపటికి ఒక వాళ్ళ ఫ్రెండ్ కానీ ఎవరైనా సరే వెదర్ మేల్ ఆర్ ఫీమేల్ వాళ్ళ ఫ్రెండ్స్ని నువ్వే గొప్పోడివి అసలు నిన్ను వాళ్ళు చూసావా ఎట్లా చేస్తున్నారు అట్లా చేస్తున్నారు అని వాళ్ళల్లో ఉన్న ఆ యుగుని పెంచుతున్నారు అసూయని పెంచుతున్నారు వాళ్ళ ఆ కోపాన్ని పెంచుతున్నారు అన్ని రకాలుగా అంటే వాళ్ళని నెగిటివ్గా తయారు చేస్తున్నారు వీళ్ళ బుద్ధితో వీళ్ళకి తెలియదు వీడు నన్ను పొగుడుతున్నాడు అనుకుంటారే కాని ఆ పొగుడత వెనుక వీడు నన్ను నాశనానికి కూడా మూల కారణం అవుతున్నాడు అని తెలియదు పురాణాల్లో చూసుకుంటే శకుని శకుని తన పగ తీర్చుకోటానికి పాజిటివ్గా నటించి ఇవ్ వాళ్ళ నాశనానికే కారణమయ్యాడు కురుక్షేత్ర యుద్ధానికే కారణమయ్యాడు శకుని ఈ ఇవన్నీ గమనిస్తున్న మూల విరాట్ శకునే వీటనకి తన ఆయుధంగా తను అనుకున్న అంటే ఈ పాప నాశనానికి ఒక ఆయుధంగా వాడుకున్నాడు మూల విరాట్ వాళ్ళ ఏళ్ళతో కళ్ళే పుడిపించాడు దాన్ని పావుగా వాడుకున్నాడు అది ఎవరికి అర్థం కాని విషయం బయట నుంచి చూసే వాళ్ళకి ఒక శ్రీకృష్ణ పరమాత్ముడికి మాత్రమే అది అర్థమైంది అందుకనే తను ఎవరు ఎవరు పక్క ఉండాలో తను అంటే శకుని శకునంతటి వాడు ఏం చేస్తే అది తనకు ఒక వరం ఉంది కదా శకునికి ఆ తాను అనుకున్నది అనుకున్నట్టు చేయగలడు అందుకే ఇక పాచికలు తీసుకుని తను పాచికలు వేయడం తను తనే వేస్తాడు అది మరి ఇవన్నీ కృష్ణుడికి తెలియదా అందుకే కదా ఎవరి వైపు ఉండాలి శ్రీకృష్ణుడు కూడా ఉన్నాడు ఇప్పుడు కృష్ణుడికి తెలియదా వీళ్ళు ఆడతారని ఎక్కడో ఉండి అన్ని గమనించుకునే ఆయనకి కానీ నాశనం జరగాలి కాబట్టి పాప వినాశనం జరగాలి కాబట్టి దానికి ఒక యుద్ధం సంకల్పించాడు ఆ సంకల్పానికి పావులుగా వాడుకున్నాడు ఓకే అంటే అక్కడ ఆ స్నేహం అనేది అక్కడ కూడాను ఒక స్నేహం ఒకరిని రక్షించింది ఇంకో స్నేహం వాళ్ళ పతనాన్ని చూపించింది చూపించింది దానికి శకుని కృష్ణుడే కాదు అట్లానే ఇవాళ పిల్లలు మధ్య వాళ్ళు ఎంతో ఆప్యాయంగా వాళ్ళు కల్మషం లేని అవి వాటికి తగాదాలకు పెద్దలు కూడా కారణం అవును అది కేవలం పిల్లల సమస్య కాదు వాళ్ళిద్దరు ఏదైనా గొడవపడి ఇది చేసుకుంటే వీళ్ళని దూరం చేస్తారు వీళ్ళకి వీళ్ళల్లో నెగిటివ్ థాట్స్ని ఎక్కువగా వాళ్ళు నింపుతూ ఉంటారు అవును పెద్దవాళ్ళు అవునా అరే వాడికి మార్కులు వచ్చినాయి అంటే నీవల్లేరా నువ్వు కూర్చొని వాడికి ఏదో కూర్చొని చాలాసేపు చెప్పావు కదా లేకపోతే వాడేందరే నీ ముందు అవతల పిల్లవాడు ఏంటంటే అది విచ్చుకునే పూలమ్మ పసి మనసులు వాళ్ళకి తెలియదు కల్లా కపటం తెలియదు వాళ్ళేమనుకుంటారు ఓ నేను చెప్పడం వల్లే వాడికి మార్కులు వచ్చినాయి నా వల్లే కానీ వాడు ఇంకా డెవలప్ చేసుకుని వాడేమో బాగా మార్కులు వచ్చేసి ఉండి నాకు తగ్గినాయి అని అనుకుంటాడు ఇలా వాళ్ళలో నెగటివిటీని ప్రోత్సహించేది తల్లిదండ్రులు ఇంకోటి ఏంటంటే ఈ తల్లిదండ్రుల వల్ల అహంకారం కూడా కొంతమందికి పిల్లలకి పెరుగుతోంది ఇవాళ యూత్ని చూస్తున్నాం ఎవడు డబ్బు ఉంటే ఎవడు పవర్ ఉంటే వాడు పక్కన చేస్తారు పక్కంచేరి వాడిని చెడు వైపు రే అమ్మాయి చూడరా ఎంత పొగరుగా వ్యవహరిస్తుంది దాని మొహం మీద ఇది ఇచ్చేద్దాం దాడి చేద్దాం యాసిడ్స్ ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి వెనక ఒక సినిమా ఉందమ్మా విజయశాంతి అది విజయశాంతి హీరోయిన్ యొక్క కర్తవ్యం కర్తవ్యంలో ఒక అమ్మాయిని రేపు చేసి చెడగొడతారు కానీ ఆ రేపు చేసిన తర్వాత వాళ్ళని ఎప్పుడైతే తమనే వాడు నా చంపేద్దామని ప్రయత్నించాడో అప్పుడు తెలుసుకుంటారు వాళ్ళు వాళ్ళచైతే ప్రోత్సహించి పెళ్లి చేసేట్లు చేస్తుంది హీరోయిన్ అంటే స్నేహం అనే యొక్క విలువోడు ఎంత గొప్పదో చూసావా అది చెడగొట్టాలన్నా బాగు చేయాలన్నా ఇప్పుడు ఉన్న యూత్ కూడా ఈ తెలివితేటల్ని వాళ్ళ యొక్క అద్భుతమైనటువంటి ప్రతిభ పాఠవాళ్ళని ప్రణాళికల ఆ సిద్ధాంతాన్ని మంచికి ఎందుకు వాడరు వాళ్ళు మంచికి వాడితే ఈరోజు యూత్ చాలా పవర్ఫుల్ వాళ్ళు కనుక మంచికి ప్రతి ఒక్కళ్ళు కూడా ఐకమత్యంతో మంచి కోసం ప్రయత్నిస్తే ఈరోజు ఇన్ని వినాశనాలు జరుగుతాయా జరిగే ఆస్కారం కూడా లేదు నిజంగా ది మోస్ట్ పవర్ఫుల్ వెపన్స్ నేటి యూత్ వాళ్ళు ఆలోచించే విధానాన్ని పాజిటివ్లో పోతూ మంచి కోసం తాపత్రయపడితే అద్భుతమైనటువంటి పురోగతి ఉన్న దేశంగా మారుతుంది మన దేశం కాదు ఏ దేశమైనా సరే కానీ ఆ యూత్ని ఒరేయ్ బస్సులు తగలబెట్టడానికి లేకపోతేనేమో రాళ్ళేసి కొట్టడానికి లేకపోతే నాశనానికి వీటన్నిటిని వాడుతున్నారు గూండాలుగా మారుతున్నారు బట్టాజులుగా మారుతున్నారు ఈ గుండాలు కానీ ఈ బట్టాదులు కానీ వీళ్ళందరూ కూడా ఏనాటికైనా వీళ్ళ వల్ల మనకే ప్రమాదం ఉంటుంది అని తెలుసుకున్న వాళ్ళైతే అట్లా ఉండరుగా అవును అప్పుడు వాళ్ళు కూడా మంచివైపు ఉంటే చచ్చినట్టు దుర్మార్గుడు కూడా మంచిగా మారిపోతాడు నాకు ఒక చిన్నపిల్లవాడు ఉన్నాడు నువ్వు తప్పు చేస్తున్నావు నీతో మేము ఉండవు అని అన్నప్పుడు ఆటోమేటిక్ వీళ్ళు మార్పు వస్తుంది ఖచ్చితంగా మార్పు వచ్చి రే నేను మీతో ఉంటాను రా సారీరా అని మారటం మొదలు పెడతాడు మొక్కై వనగంది మానే వంగుతుందా అనే సామెత ఊరికే రాలేదు అది మొలకగా ఉన్నప్పుడే మనం ఎలా కావాలంటే అలా ఉంచుకునేట్లు ఉండాలి అప్పుడు బంగారు భవిష్యత్తు పిల్లలకి ఉంటుంది బంగారు భూమిగా మారుతుంది భారతదేశమే కాదు ఏ దేశమైనా కూడా ఒక అద్భుతమైనటువంటి ఉన్నతమైన దేశంగా మారుతుంది యూత్ తన పవన్ తెలుసుకోవాలి ఈర్ష్య అసూయల్ని మానుకోవాలి ఒకళ్ళ దాంట్లో వాళ్ళని చూసి నేర్చుకోవాలి కానీ మంచి వాళ్ళకి చెడు చేసేట్లు లేకపోతే వీళ్ళు చెడుని ప్రోత్సహించేట్లు ఉండకూడదు ఈ అసూయ అనేది మారినప్పుడు సమాజం మొత్తం బాగుపడుతుందమ్మా అవును పిల్లల నుంచి పెద్దల దాకా మొత్తం సమాజం బాగుపడుతుంది తద్వారా దేశం కూడా బాగుపడుతుంది ఓకే అమ్మ ఆ పిల్లలు అంటే చిన్న చిన్న విత్తనాలు అవి ఆ విత్తనాలు దీంట్లోని చుట్టూ వాళ్ళు కూడాను ఆ విత్తనాలకి వీలైతే నీరు పోసి నారు పోయాలి తప్పితే ఆ విత్తనాలనే విత్తనం స్టేజ్ లోనే దాన్ని అదేమయ్యకుండా ఉంటే బాగుంటుంది ఇది తల్లిదండ్రుల ముఖ్యంగా క్రూషియల్ పాయింట్ ఆ తల్లిదండ్రులు దానికి సహకరించాలి ఇది ఒకటే కదా తల్లి ఈ రోజు రాజకీయాలు కూడా చూడు వాడది చేశాడు వీడిది చేశాడు వీడి చేస్తున్న మంచి ఏంటి ఎంతసేపటికి ఇవాళ ఉన్న సిస్టమ్ మనం గవర్నమెంట్ని విమర్శించడం కాదమ్మా ఎవరిని తప్పు కానీ ఏంటంటే చెడుకి ఎక్కువగా అట్రాక్ట్ చేస్తున్నారు మంచిని దూరం చేస్తున్నారు అందువల్ల కూడా సమాజం చాలా బాధపడుతుందమ్మా ఎవరనే కాదు ఎవరి పద్ధతిలో వాళ్ళు ప్రజల్ని వాడుకుంటున్నారు ఇవాళ ఏదైనా సరేమ్మా పాలకులు కూడా ప్రోత్సహిస్తూ ఉంటే మంచిని ఆటోమేటిక్గా సమాజం అంతా బాగుపడుతుందమ్మా బాగా చదువుకున్న వాళ్ళకి మంచి ఎంకరేజ్మెంటు వాళ్ళకి మంచి ఇది అన్నీ చేస్తూ ఉంటే విద్యార్థుల్లో కూడా చాలా ఉత్సాహం పెరిగిపోయి సమాజానికి హితవు కోరే వాళ్ళుగా వాళ్ళు మారుతారమ్మా అంతేకాదమ్మా రోజుల్లో కష్టం విలువ తెలుసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు పిల్లలు కూడా లేకపోతే కష్టపడితే గాని సుఖం రాదని తెలుసుకోవాలి ఏది కూడా ఈజీగా వచ్చే పద్ధతిలో ఉండకూడదు అందుకే పిల్లల్ని కూడా తల్లిదండ్రులు పుట్టినరోజులకి లేకపోతే ఏదైనా ఒక స్పెషల్ దినాలకి వాళ్ళని కష్టం ఉన్న చోటికి తీసుకెళ్ళాలి ఒక అనాథాశ్రమాలకి ఒక ఓల్డేజ్ హోమ్స్కి లేకపోతే ఇంకో ఎక్కడైతే కష్టం ఉందో అక్కడికి తీసుకెళ్ళి వాళ్ళ చేత వాళ్ళకి సమ్ సర్వీస్ చేయించాలి ఫుడ్ పెట్టించాలి అప్పుడు వాళ్ళ మొహాలు వెలిగిపోతాయి అంతేకాదు ఇవ్వటంలో ఉన్న సంతోషాన్ని వాళ్ళు గ్రహిస్తారు అంతేకాదు వాళ్ళకి ఏమి ఉందో పక్కన వాళ్ళకి ఏమి లేదో వాళ్ళు ఎంత అదృష్టవంతులో కూడా తెలుసుకుంటారు ఇది కూడా యూత్లో ఒక మార్పుకి దారితీస్తుందని నా ఉద్దేశం ఓకే అమ్మా థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్